కరీంనగర్ జిల్లా కేంద్రం నుండి వేములవాడకు మధ్యగల ప్రధాన రహదారిపై ఉన్న బావుపేట కల్వర్టు రోడ్డు ప్రమాదకరంగా మారిందని, రోడ్డుపై ఉన్న గుంతల కారణంగా తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని కొత్తపల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు పంజాల స్వామిగౌడ్ అన్నారు. శుక్రవారం ఉదయం 11 గంటలకు గ్రామస్తులతో కలిసి స్వామిగౌడ్ ఆందోళన కార్యక్రమం చేపట్టారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కరీంనగర్ వేములవాడ ప్రధాన రహదారిని నిర్లక్ష్యం చేసిందని, బావుపేట గ్రామంలో పెద్ద ఎత్తున గ్రానైట్ ఫ్యాక్టరీల్లో ఉండటం వల్ల లారీలు తరచూ వెళ్తుంటాయని, దీంతో గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు రహదారి పూర్తిగా ధ్వంసమైందని ఆయన అన్నారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు పంజాల స్వామి గౌడ్, కిసాన్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు సిరిపురం నాగప్రసాద్, గ్రామ శాఖ అధ్యక్షులు ఆర్ఎ మల్లేశం గౌడ్, కాజీపూర్ మాజీ వార్డు సభ్యులు సత్తయ్య మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
గతంలో టూ వీలర్ వ్యక్తి మన మోరి కింద ఉన్న వాటర్లో పడి చనిపోయి దాదాపు 3 రోజుల తర్వాత శవం బయటికి వెళ్తే మాత్రం అప్పుడు తెలిసింది. కానీ అయినా కానీ కొంచెమన్నా సిగ్గు శరం లేని ఆ వ్యవస్థ ఇక్కడ గత పాలకులు చేసిన వ్యవస్థ అయింది. కాంట్రాక్టర్ గారికి ఒక మనిషి ప్రాణం కూడా విలువ లేకుండా పట్టించుకున్న నడవలేడు. కనీసం ఇప్పుడు తాత్కాలికంగానైనా కొంచెం మోరి ఈ పైన మొరం పోసి అది చేయాలి. లేకుంటే దీని పక్షంలో రేపటిలోగా పోయబోతే మా కొత్తపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన చాలా తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తూ ఉన్నాము. పంజాల స్వామి గౌడ్, కొత్తపల్లి మండల అధ్యక్షులు.
మనం ఇప్పుడు ఉన్నదైతే వేములవాడ టు సిరిసిల్ల కామారెడ్డి నుంచి కరీంనగర్ కనెక్టివిటీ రోడ్ ఇది. గత 2018 గంగుల కమలాకర్ గారు మూడవసారి శాసనసభ్యులు ఎన్నిక కాకముందుకు శాంక్షన్ చేసిన రోడ్ ఇది. 4 వరుసల రోడ్డు. మన పద్మనగర్ మానేర్ స్కూల్ నుంచి ఉద్యారం దాకా 4 వరుసల రోడ్డు గతంలో ప్రారంభించిన రోడ్డు ఇది. 2018లో ప్రారంభం చేసిన రోడ్డు ఇప్పటికీ మనం ఉన్నది మున్నాలాల్ క్రషర్ ఏరియా, వెలిగందల్ గ్రామ శివారుకు వస్తుంది, బావుపేట దగ్గర. ప్రారంభానికి నోచుకోకుండా అప్రోచ్ రోడ్డు వేయకుండా కాంట్రాక్టర్ అయ్యప్ప కన్స్ట్రక్షన్ రాజేందర్ రావు గారి నిర్లక్ష్యమే మేము భావిస్తున్నాం. నిత్యం మనం చూసుకున్నట్టుంటే మీకు విజువల్స్లో కూడా కనబడతాయి, వందల సంఖ్యలలో వాహనాలు రాకపోకలు అనేది జరుగుతాయి. మరి ఇక్కడ స్థానికంగా ఉండే నాయకులు కానీ మా శాసనసభ్యులు కూడా 16 సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా ఉండి ఏ చిన్న సమస్యనైనా కూడా తెలిసి ఉండాలి. ఎందుకంటే ఒక్కసారి రెండు సార్లు గ్రామంలో మేము చిన్న చిన్న పదవులలో ఉంటేనే గ్రామంలో ఏ మూలకే సమస్య ఉందనేది మేము నిద్రలో అడిగినా కూడా ఈ వాటిలోకి సమస్య ఉంది అని చెప్పే స్థాయికి మేము పోయినాం. 16 సంవత్సరాలుగా 5 సంవత్సరాలు కార్పొరేటర్గా ఉండి కూడా నువ్వు ఎంత అవగాహన ఉండాలి, నియోజకవర్గం మీద పట్టు ఉన్న వ్యక్తి అని గొప్పలు చెప్పుకుని ప్రజలు కూడా కొత్త వాళ్ళు అయితే మళ్ళీ అభివృద్ధికి కొంటు పడదని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ వే ఉన్నా కూడా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే మాకు అందుబాటులో ఉంటాడని చెప్పి అందరూ 90,000 మెజార్టీ పై ఓట్లతోని గెలిచిన శాసనసభ్యుడు, వారి కుటుంబ సభ్యులు కూడా నిత్యం ఇదే తోవల వ్యాపార కానివ్వండి, వారి వ్యక్తిగత ఫామ్ హౌస్ ఉంది ఇక్కడనే మన కాజీపూర్లో 60 ఎకరాలలో నిత్యం ఇదే రోడ్డు మీద నుంచి వెళ్తారు. మరి ఈ సమస్య మీకు, ఈ చిన్న సమస్య మీకు దృష్టికి రావట్లేదా? లేదంటే కరీంనగర్ ప్రజలు కాకుండా కొత్తపల్లి మండలనే వ్యక్తిగతంగా ఏమైనా కక్ష పెట్టిర్రా ఏందనేది కూడా మాకు అంతుపట్టని పరిస్థితి. అయ్యప్ప కన్స్ట్రక్షన్ నువ్వు తొందరనే ఇప్పుడున్న గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని కాంట్రాక్టర్ నిర్లక్ష్యం ఉంటే వెంటనే బ్లాక్ లిస్ట్లో పెట్టాలని మేము కోరుకుంటున్నాము. అలాగనే మాకు రేపటిలోగా రోడ్డు క్లియర్ చేసి మట్టి పోసి తాత్కాలికంగా కాంట్రాక్టర్ గుంతలు లేకుండా పూడ్చుతుందా, లేదంటే మేము ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మరియు మేము నిత్యం వెళ్ళే మా రహదారి కాబట్టి మాకు ప్రజల ప్రాణాల మీద గౌరవం విలువ ఉన్నాయి కాబట్టి మేమే సొంత డబ్బులతోని రేపటికల్లా రోడ్డు మరమ్మతులు ఇట్లా చేయకపోతే మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంఘటితులమై మా సొంత ఖర్చులతోని మోడీ మా మొరం పోయించి రోడ్డు క్లియర్ చేస్తామని హెచ్చరిస్తున్నాము.